ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి నెల్లూరు జిల్లా పర్యటన సందర్భంగా ఆమెను మర్యాదపూర్వకంగా జనసేన నేతలు, ఎస్టీ సంఘం నేతలు గునుకుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, పోలయ్య తదితరులు కలిశారు. ఆమెకు మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం అందజేసి శాలువాతో ఆమెకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకుని వచ్చారు. ఆమె సానుకూలంగా స్పందించి తగిన పరిష్కారం చేస్తానని వారితో ఆమె అన్నారు. కార్యక్రమంలో ఎస్టీ నాయకులు శ్రీనివాసులు, రాష్ట్ర ఎస్టీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీ పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
గిరిజన బిడ్డ వాళ్ళ కుటుంబంలోనే పాప ఫోన్ గురించి ఏదో చిన్న తగు వచ్చి చాలా దారుణంగా పాప ఒళ్ళంతా కాల్చేశారు. చాలా బాధ అనిపించింది. 10 ఏళ్ల పాప ఒళ్ళంతా గాయాలతో చాలా బాధ అనిపించింది. అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించడం, అలా ట్రీట్మెంట్ కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఆల్రెడీ జాయిన్ చేశారు. పాపను చూసాం. మా తరపు నుంచి, ఐటీడీఏ తరపు నుంచి ఒక 50,000 రూపాయలు ఆ పాపకి ఇస్తున్నాము. అలాగే ఆ పాపను తర్వాత ఫర్దర్గా చదివించడానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాం. పాప చక్కగా చదువుకున్న తర్వాత పేరెంట్స్ ఎక్కడున్నా అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచించవచ్చు. ముందైతే పాప భయం నుంచి కొంచెం తేరుకుంది. డాక్టర్ గారు చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి పాప కొంచెం మాట్లాడుతుంది. నిన్నటిదాకా తనకు చాలా భయపడేదని చెప్పారు. అంటే మనుషుల్లో మానవత్వం తగ్గిపోతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనిపించింది నాకు. మానవత్వం లేకుండా పిల్లల్ని కాల్చేయటం, కొట్టేయటం అనేది అంటే కన్న తల్లిదండ్రులుగా అది మనం చేయలేము. అలాంటివి కూడా చేస్తున్నారు. మానవత్వం పోతుంది అని చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా మనం క్షమించకూడదు. ఖచ్చితంగా చట్టం ఉంది, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ఆ అమ్మాయి బాధ్యత తీసుకోవడానికి మేమైతే ట్రైబల్ వెల్ఫేర్ రెడీగా ఉంది. బాధ్యత తీసుకుంది. అమ్మాయిని ఎక్కడ చదివించాలన్నా మా స్కూల్లో చక్కగా చదివించి అమ్మాయిని ప్రయోజకురాలు చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ముఖ్యంగా ఇలా జరిగిందనగానే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెల్లూరు వెళ్ళి అమ్మాయిని చూసి వస్తామని చెప్తే, ఖచ్చితంగా అమ్మాయికి ఏ సహాయం కావాలన్నా మనం చేద్దామని ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి గారు కూడా విద్యపరంగా అమ్మాయికి ఏం కావాలన్నా మనం చేద్దామని లోకేష్ బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా తరఫున వచ్చి మేము చూసాం. అమ్మాయి ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం, అమ్మాయికి రక్షణ కల్పిస్తాం. Thank you.